సీతమ్మ వారిని పిలిచి, ఈ యొక్క చెట్టు ఎప్పుడూ లేదే మన యొక్క దర్బారులో, ఇవాళ కొత్తగా వచ్చిందని చెప్పి స్వామి పైకి కిందకి తేరాపారా చూస్తున్నాడట. అమ్మవారు సీతా అమ్మవారు కూడా చక్కగా వచ్చేసి ఆమె కూడా పైకి కిందగా చూస్తూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి, అమ్మా సీతమ్మ తల్లి నేనమ్మా హనుమయ్యని అన్నాడట. దిగ్భ్రాంతి చెంది చూశారు. ఏమిటి హనుమయ్య ఈ వింత చేష్టలు అంటే, అమ్మా 4 ఏళ్లకి కట్టుకొని ఆ యొక్క తమలపాకులు ఆ రామచంద్రమూర్తికి ఇస్తేనే ఆనందపడుతున్నావే, మరి నేను ఒళ్ళంతా రామచంద్రమూర్తి ఆనందంగా ఉంటాడే, అటువంటి ఆ యొక్క నాగవల్లి దళాలు నేను ఒళ్ళంతా చుట్టుకొని వస్తే ఇంకా ఎంత ఆనందపడతాడో, ఆయన యొక్క ఆనందమే కదమ్మా నాకు పరమానందం అన్నాడట ఆంజనేయ స్వామి. అది భక్తికి నిదర్శనం. అప్పుడు సీతమ్మ తల్లి వరమిచ్చిందట, నాయన ఎవరైతే నేను చక్కగా భక్తి శ్రద్ధలతో నాగవల్లి దళాలతో పూజ చేస్తారో వాళ్ళ అందరి మనోవాంఛలు నెరవేరుతాయా అని చెప్పాడు. ఆ అమ్మ వరం ఇచ్చిందట. ఆనాటి నుండి ఈనాటి దాకా ఆంజనేయ స్వామి వారి గుళ్ళోకి వెళితే అయ్యగారు తమలపాకులు పూజ చేయరా, తమలపాకులు పూజ చేయరా అని చెప్పి అంటూ ఉంటారు. అంత ఆనందకరము ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే. సీతమ్మ నోట్లో నుంచి వచ్చేటువంటి ఏ మాట అయినా, రాముడి నోట్లో నుంచి వచ్చేటువంటి ఏ మాట అయినా ఆ ఆంజనేయ స్వామి వారికి మహదానందభరితం. కాబట్టి ఆయన ఒకసారి రామభక్త హనుమానికి, పవనసుత హనుమానికి, ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయా జగమంతా నీవయా. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయా జగమంతా నీవయా. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటావు తండ్రి. నీ శక్తి నీ భక్తి మరువము స్వామి, సప్త సముద్రాలు దాటావు తండ్రి. లంకాపురి వెళ్ళినావు సీతమ్మ జడరిగినావు, లంకాపురి వెళ్ళినావు సీతమ్మ జడరిగినావు. రాముని ముద్రికనిచ్చావు సీతమ్మ శోకము ఆపావు, రాముని ముద్రికనిచ్చావు సీతమ్మ శోకము ఆపావు. రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీ భజ జగమంతా నీ భజ అంతా నీ భజ వటవల్ అంతా నీ భజ. ఓ హనుమంత అతి బలవంత, ఓ హనుమంత అతి బలవంత. రామ రావణుల యుద్ధములోన రాక్షసులందరూ హతులైనారు. హనుమయ్య రామ రావణుల యుద్ధములోన రాక్షసులందరూ హతులైనారు, లక్ష్మయ్య మూర్ఛిల్లినాడు, ప్రాణంబు కాపాడినావు. లక్ష్మయ్య మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినావు, ప్రాణంబు కాపాడినావు, రామయ్య మనసును దోచావు, ప్రాణంబు కాపాడినావు, రామయ్య మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే, రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీ భజ, జగమంతా నీ భజ, అంతా నీ భజ, జగమంతా నీ భజ. అందరూ చెప్పండి. ఒక అయ్యగారు లేకపోతే లక్ష్మి గారు లేకపోతే ఎవరో ఒకళ్ళిద్దరు చెప్తే కాదు, మీరందరూ చెప్తే ఆ హిమాలయాల్లో తపస్సు చేసుకున్నటువంటి స్వామి వడ్డవల్లి దేవాలయంలో లోపల కూర్చుని రామా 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 అని అంటేటువంటి ఆ ఆంజనేయ స్వామి ఒక్కసారి మనందరి మధ్యలో వచ్చి కూర్చోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.